హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు అయితే పండితాపురం ఖమ్మంలో ఉన్న పండితాపురం సంతకైతే వచ్చాం ఫ్రెండ్స్. సంతకు వచ్చినాం. టైం ఇప్పుడు వచ్చేసి మూడు అవుతుంది. ఈ ఎండకి బేరాలు ఇప్పుడు నడుతున్నాయి. ఇంకా ఈ వాంబు ఎండ అయితే విపరీతంగా కొడుతుంది. ఇప్పుడు బేరాలు నడుతుంది. ఇంకా ఇక్కడ అంతా ఏం బేరం వాళ్ళు ఏమో, అన్ని మేకలు, గొర్రెలు, పోతులు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇగో ఇది బారు ఉంది, ఇగో ఆడ బేరం నడుతుంది ఆడ. సుల సంతకం బయటేమో అటువైపు కూరగాయలు, ఇటు సంత ఇదంతా. చెప్పు అసలు బేరాలు. ఇగో ఈడ ఒక బేరం నడుతుంది. ఈ బేరాలు మామూలు ఉండవు. ఇగో లైన్లో వరుసగా ఉన్నాయి ఫ్రెండ్స్. ప్రతి బుధవారం సంత ఎక్కడైతే. ఎటు పోతున్నావు ఇటారా? ఇగో మొత్తం ఏడ నడుస్తూనే ఉంది. ఇగో ఇది ఇది నాగ్పూర్ పోతులు అంటారు వీటిని, నాగ్పూర్ పోతులు. ఏయ్ నాగ్పూర్ వాటిని అన్ని పోతులే అమ్మాయి. ఎంత? అరే వినయ్ ఇటారా వినయ్. మామూలు ఫ్రెండ్స్, ఈ ఎండకి వీటిని పొద్దాక వీటికి మేత లేదు, వాళ్ళకి మేత లేదు. వీడ గట్టికి బేర నడుస్తుంది జనాలు. ఇగో అయితే ఇక్కడ ఒక చిన్న షెడ్ వేశారు. ఈ అవతల అవతల కూడా షెడ్ వేశారు. పొద్దున తొమ్మిదింటి కాడ నుంచి ఏడింటి కాడ నుంచి బేరాలు నడతాయి ఫ్రెండ్స్. చాలా బేరాలకి బేరాలు అయితే అయిపోతూనే ఉన్నాయి. అయిపోయి అయిపోయి అన్ని బేరాలు అయిపోతూనే ఉన్నాయి, నడుతూనే ఉన్నాయి. నడిచి కొద్దిగా మిగిలిపోయినాయి, ఆగిపోతాయి ఇవాళ ఇప్పుడైతే. వీటన్నిటిని నాగ్పూర్ పోతులు అంటారు. ఈ మా పెద్దగా టేస్ట్ ఉండవు ఈ మాంసం. ఓయ్ ఈ పెద్దగా టేస్ట్ ఉండవు ఫ్రెండ్స్ ఈ మాతలు అయితే. ఇగో వాంబు ఈడ ఎక్కించారు కదా వీళ్ళు. ఈడ బేరం కోసం చెక్కలు ఎక్కిస్తారు. ఈడ బేరం కోసం చెక్కలు ఇక అంతే ఉన్నాయి చూడు. ఇక్కడ మనుషులు అయిపోయినా అంతే ఉన్నాయి చెక్కల కోసం. వాంబు ఈ సంత రోడ్డు అన్నమాట దుబ్బ. ఇక్కడే బేరం ఇగో ఈ నోరేళ్ళ పెడుతున్నాయి. ఈ నీళ్ళు ఏలు ఆడ గుంపులు గుంపులే, పెద్ద పెద్ద గుంపులు వస్తాయి ఫ్రెండ్స్. ఇవి నడుతుంది బేర, ఈడ ఒక బేరం నడుతుంది. ఇవన్నీ ఆడే వారు వాంబు ఈ సంత ఏమో ఫ్రెండ్స్. ఈ సంతకి బేరాలు ఈ ఎండకి వీళ్ళు పొద్దాక మేత మేయకుండా వాటిని మేయనీయట్లేదు, ఏమీ లేదు. ఈడ ఎక్స్పో బేరం తక్కువైందేమో లోనికి ఎక్కిస్తున్నాం ఉన్నారు. చూడండి ఎట్టుందో సంత. మొత్తం మూడు ఏడు. బేరం ఏందేమో డబ్బులు లెక్క పెడుతున్నాయి ఆయన డబ్బులు. ఈడ బేరం నడుస్తుంది. ఈడ నడిచి బేరాలు ఆడ నడుతున్నాయి ఫ్రెండ్స్. సంత అంటే అంతే ఉంటుంది. వాంబో, ఇదేం దుబ్బ, ఈ దుబ్బకి ఈడ ఉండాలంటే ఏముంటాం ఫ్రెండ్స్. ఇగో ఈడ ఒక బేరం నడుస్తుంది. రెండు ఆడ మేకలు ఎక్కువ వస్తాయి ఈడ పోతుల కన్నా. పోతులు పొద్దు పొద్దున అయిపోతాయి, ఆడ మేకలు ఎక్కువ ఉంటాయి ఫ్రెండ్స్. ఇక అటు ఇటు ఇదంతా బరగొడ్లు, మేకలు, గొర్రెలు ఇవన్నీ ఇటు ఉంటాయి. అటు పక్కేమో ఆవులు, ఎద్దులు, బర్రెలు ఇవన్నీ అటు నడుస్తాయి. అబ్బో, ఇది బాగున్నాయి, గట్టిగా ఉన్నాయి కదా పోతులు.